భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎన్నికలకు వెళ్లే ముందు నా ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పిన దమ్మున్న నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. గడప గడపకు ప్రభుత్వ సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను నేరుగా అందించాలన్న ఆలోచన చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని అన్నారు. గ్రామ సచివాలయ వ్యవస్థలో భాగస్వాములైన వాలంటీర్లను ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకు ప్రభుత్వ సేవలను ఇళ్ల వద్దకే చేర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. ముఖ్యమంత్రి ప్రజా సంక్షేమ ఆశయ సాధన కోసం గౌరవంగా, నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తున్న వాలంటీర్లకు రానున్న రోజుల్లో గొప్ప మేలు జరిగే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నారని ఆదాల వ్యాఖ్యానించారు. 32, 33, 34, 35, 36, 37, 38, 41 డివిజన్లలోని సచివాలయాల పరిధిలో పనిచేస్తున్న వాలంటీర్లకు ప్రభుత్వం అందిస్తున్న సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులను ఆదాల అందించారు. సోమవారం వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై అవార్డుల గ్రహీతలైన వాలంటీర్లను ఉద్దేశించి ప్రసంగించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయ సాధన కోసం వాలంటీర్లు చేస్తున్న సేవ మహా అద్భుతమని, సేవా తత్పరులైన వాలంటీర్లను మనస్ఫూర్తిగా అభినందిస్తూ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నారని ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. వాలంటీర్లు చేస్తున్న గొప్ప సేవకు రానున్న రోజుల్లో మంచి బహుమానం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారా అందుతుందని ఎంపీ ఆదాల తెలియజేశారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమం, అభివృద్ధి వంటి ఎంతో మేలు జరిగే కార్యక్రమాలను ప్రజలకు పూర్తి స్థాయిలో వివరించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని ఆదాల సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా డివిజన్ల కార్పొరేటర్లు తాళ్లూరు అవినాష్, షేక్ ఫమీదా, ఏకసిరి వాసంతి, బొబ్బల శ్రీనివాస్ యాదవ్, దాసరి అమృత, పిండి శాంతిశ్రీ, కువ్వాకొల్లు విజయలక్ష్మి, కోఆప్షన్ సభ్యురాలు సయ్యద్ ముబీనా, 33వ డివిజన్ ఇన్ఛార్జ్ బెజవాడ మేఘనాథ్ సింగ్, అలగర ప్రభాకర్, 34వ డివిజన్ అధ్యక్షులు షేక్ రియాజ్, 35వ డివిజన్ అధ్యక్షులు ఏకసిరి శరత్ చంద్ర, 36వ డివిజన్ అధ్యక్షులు పిండి సురేష్, 38వ డివిజన్ అధ్యక్షులు దాసరి రాజేష్, 41వ డివిజన్ అధ్యక్షులు కువ్వాకొల్లు బాబ్జీ యాదవ్, నగర mayor Potluru Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, నగర వైసీపీ అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచలరెడ్డి, రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్య, జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలు మొయిళ్ల గౌరీ, మైనారిటీ నాయకులు కంతర్ అలీ తదితరులు పాల్గొన్నారు.